నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము త్రి ఉత్తర శతతమః సర్గః నూట మూడవ సర్గ. రామాదుల విలాపము, రాముడు తండ్రికి జలాంజలి ఇచ్చుట, పిండదానము చేయుట, రోదించుట. తాం శ్రుత్వా కరుణాం వాచం పితుర్మరణ సంహితాం రాఘవో భరతే నోక్తాం బభూవ గత చేతనః. భరతుడు చెప్పిన దుఃఖకరమైన ఆ పితృమరణ వార్తను విని రాముడు స్మృతి తప్పి మూర్ఛపడెను. తం తు వజ్రమివోత్సృష్టమాహవే దానవారిణా వాగ్వజ్రం భరతే నోక్తమమనోజ్ఞం పరంతపః ప్రగృహ్య రామో బాహూ వై పుష్పితాగ్రో యథా ద్రుమః వనే పరశునా కృత్తస్తథా భువి పపాతః. శత్రు సంహారకుడైన ఆ రాముడు యుద్ధములో దేవేంద్రుడు ప్రయోగించిన వజ్రము వంటి దుఃఖకరమైన భరతుడు పలికిన ఆ వాగ్వజ్రము తగులగానే రెండు బాహువులు మెలివేసి అరణ్యములో గొడ్డలి చేత ఖండించిన పుష్పించిన వృక్షము వలె నేలపై పడెను. తథా నిపతితం రామం జగత్యాం జగతీపతిం కూలఘాత పరిశ్రాంతం ప్రసుప్తమివ కుంజరం భ్రాతరస్తే మహేష్వాసం సర్వతః శోకకర్షితం రుదంతః సహ వైదేహ్యా శిశిచుః సలిలేన వై. దగ్గరనే ఉన్న ఆ సోదరులు సీత ఏడ్చుచు ఆ విధముగా నేలపై పడి నదీతీరమును పొడిచి పొడిచి అలసి నిద్రించుచున్న ఏనుగువలెనున్నవాడు, మహాధనుర్ధారి, శోకముతో కృశించినవాడు, పృథివీపతి అయిన ఆ రామునిపై ఉదకము చల్లిరి. సతు సంజ్ఞాం పునర్లబ్ధ్వా నేత్రాభ్యామస్రముత్సృజన్ ఉపాక్రామత కాకుత్స్థ కృపణం బహుభాషితుం. ఆ రాముడు మూర్ఛ నుండి తేరుకొని లేచి కన్నీళ్లు కార్చుచూ దైన్యముతో అధికముగా విలపింప ప్రారంభించెను. సరామః స్వర్గతం శ్రుత్వా పితరం పృథివీపతిం ఉవాచ భరతం వాక్యం ధర్మాత్మా ధర్మ సంహితం. ధర్మాత్ముడైన ఆ రాముడు తన తండ్రి అయిన దశరథ మహారాజు స్వర్గస్థుడైనట్లు విని భరతునితో ధర్మసమ్మతమైన మాటలను ఇట్లు పలికెను. కిం కరిష్యామ్యయోధ్యాయాం తాతే దిష్టాం గతిం గతే కస్తాం రాజవరాధీనామయోధ్యాం పాలయిష్యతి. తండ్రి మరణించిన పిమ్మట ఆ అయోధ్యతో నాకు ఏమి పని? ఆ రాజశ్రేష్ఠుడు లేని అయోధ్యను ఎవరు పాలింపగలరు? కిం ను తస్య మయా కార్యం దుర్జాతేన మహాత్మనః యో మృతో మమ శోకేన మయా చాపి న సంస్కృతః. నన్ను గూర్చిన శోకముతో మరణించిన ఆ మహాత్మునకు నేను సంస్కారము కూడా చేయజాలకపోతిని. చెడ్డ పుట్టుకగల అట్టి నాచేత ఆయనకు ఏమి ప్రయోజనము? అహో భరత సిద్ధార్థో ఏన రాజాత్మయానఘ శత్రుఘ్నేన చ సర్వేషు ప్రేతకృత్యేషు సత్కృతః. పాపశూన్యుడవైన ఓ భరతుడా, నీవును శత్రుఘ్నుడును మన తండ్రి అయిన దశరథ మహారాజునకు చేయవలసిన ప్రేతకృత్యములన్నీ చేసి సత్కరించినారు. అందుచేత మీరిద్దరు కృతార్థులు. నిష్ప్రధానామనేకాగ్రాం నరేంద్రేణ వినాకృతాం నివృత్తవనవాసోపి నాయోధ్యాం గంతుముత్సహే. దశరథ మహారాజు చనిపోవుటచే ప్రధాన పురుషుడు లేక వ్యాకులముగానున్న ఆ అయోధ్యకు నేను వనవాస అనంతరము కూడా వెళ్ళను. సమాప్త వనవాసం మామయోధ్యాయాం పరంతపా కోను శాసిష్యతి పునస్తాతే లోకాంతరం గతే. ఓ భరతా, తండ్రిగారు మరణించినారు కదా, నేను వనవాసమును పూర్తి చేసుకొని అయోధ్య తిరిగి వచ్చిన పిమ్మట అక్కడ నాకు ఉపదేశము చేయువారు ఎవ్వరు? పురా ప్రేక్ష్య సువృత్తం మాం పితాయాన్యాహ సాంత్వయన్ వాక్యాని తాని శ్రోష్యామి కుతః శ్రోత్ర సుఖాన్యహం. పూర్వము మన తండ్రి నా మంచి నడవడికను చూచి ఆనందించుచూ నన్ను సంతోషపెట్టుటకై కొన్ని మాటలు చెప్పుచుండెడివాడు. చెవులకు సుఖకరమైన అట్టి మాటలను ఇటుపై నేను ఎవరి నుండి వినగలను? ఏవ ముక్త్వా సభరతం భార్యామభ్యేత్య రాఘవః ఉవాచ శోక సంతప్తః పూర్ణచంద్ర నిభాననాం. రాముడు భరతునితో ఇట్లు పలికి శోక సంతప్తుడై పూర్ణచంద్రుని వంటి ముఖముగల సీతతో ఇట్లు పలికెను. సీతే మృతస్తే శ్వశురః పిత్రాహీనోసి లక్ష్మణ భరతో దుఃఖమాచష్టే స్వర్గతం పృథివీపతిం. ఓ సీతా, నీ మామగారు మరణించినారు. ఓ లక్ష్మణ, నీవు తండ్రి లేనివాడవైనావు. దశరథ మహారాజు మరణించెను అను దుఃఖవార్తను భరతుడు చెప్పుచున్నాడు. తతో బహుగుణం తేషాం బాష్పో నేత్రేష్వజాయత తథా బ్రువతి కాకుత్స్థే కుమారాణాం యశస్వినాం. రాముడు అట్లు చెప్పగానే యశస్శాలులైన ఆ లక్ష్మణ భరత శత్రుఘ్నుల నేత్రముల నుండి అత్యధికముగా కన్నీరు కారెను. తతస్తే భ్రాతరః సర్వే భృశమాశ్వాస్య రాఘవం అబ్రువన్ జగతీ భర్తుః క్రియతాముదకం పితుః. ఆ సోదరులందరూ రాముని మిక్కిలి ఓదార్చి తండ్రి అయిన దశరథ మహారాజునకు జలతర్పణములు ఇమ్ము అని ప్రార్థించిరి. సా సీతాశ్వశురం శ్రుత్వా స్వర్గలోకగతం నృపం నేత్రాభ్యామశ్రుపూర్ణాభ్యామశకన్నేక్షితుం పతిం. మామగారైన దశరథ మహారాజు స్వర్గస్థుడైనట్లు వినిన ఆ సీత కన్నీళ్లతో నిండిన నేత్రములతో భర్తను చూడలేకపోయెను. సాంత్వయిత్వాతు తాం రామో రుదతీం జనకాత్మజాం ఉవాచ లక్ష్మణం తత్ర దుఃఖితో దుఃఖితం వచః. రాముడు ఏడ్చుచున్న సీతను ఓదార్చి దుఃఖించుచు దుఃఖముతో బాధపడుచున్న లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఆనయేంగుది పిణ్యాకం చీరమాహరచోత్తరం జలక్రియార్థం తాతస్య గమిష్యామి మహాత్మనః. మహాత్ముడైన తండ్రిగారికి ఉత్తర క్రియలు చేయుటకు వెళ్ళెదను. గారచెట్టు తెలగపిండిని ఉత్తరీయమును తీసుకుని రమ్ము. సీతా పురస్తాద్వ్రజతు త్వమేనామభితో వ్రజ అహం పశ్చాద్గమిష్యామి గతిర్హ్యేషా సుదారుణా. సీత ముందు నడచుగాక, నీవు ఆమె వెనుకనే నడిచి వెళ్ళుము, నీ వెనుక నేను వచ్చెదను. ఈ మరణ నిమిత్తకమైన స్నానము కొరకై మనము చేయు ఈ గమనము చాలా భయంకరమైనది. తతో నిత్యానుగస్తేషాం విదితాత్మా మహామతిః మృదుర్దాంతశ్చ శాంతశ్చ రామే చ దృఢభక్తిమాన్ సుమంత్రస్తైర్నృపసుతైః సార్ధమాశ్వాస్య రాఘవం ఆవతారయదాలంబ్య నదీం మందాకినీం శివాం. పిమ్మట ఎల్లప్పుడునూ ఆ రాజకుమారులను అనుసరించి ఉండువాడు, ప్రశస్తమైన బుద్ధి, గొప్ప ఆలోచనాశక్తి, మెత్తని స్వభావము కలవాడు, ఇంద్రియ నిగ్రహవంతుడు, శాంతుడు, రాముని యందు దృఢమైన భక్తి కలవాడు అయిన సుమంత్రుడు ఆ రాజకుమారులను అందరినీ ఓదార్చి మంగళకరమైన ఆ మందాకినీ నదిలో స్నానములు చేయుటకు వారి చేతులను పట్టుకొని దింపెను. తేసు తీర్థాం తతః కృచ్ఛాదుపాగమ్య యశస్వినః నదీం మందాకినీం రమ్యాం సదా పుష్పితకాననాం శీఘ్రస్రోతసమాసాద్య తీర్థం శివమకర్దమం.
శిశిచుస్తూదకం రాజ్ఞే తాతైతత్తే భవత్వితి. గొప్ప కీర్తిగల ఆ సోదరులు మంచి రేవులు కలది, సుందరమైనది, ఎల్లప్పుడూ పుష్పించిన అరణ్యములు కలది అయిన మందాకినీ నదిని అతి కష్టముగా సమీపించి బురదలేని మంగళకరమైన రేవులో దిగి, తండ్రీ, ఈ జలము నీకు తృప్తిని కలిగించుగాక అని పలుకుచూ దశరథ మహారాజునకు జలతర్పణములు ఇచ్చిరి. ప్రగృహ్య చ మహీపాలో జలపూరితమంజలిం దిశం యామ్యామభిముఖో రుదన్వచనమబ్రవీత్. రాముడు దోసిలితో నీళ్లు గ్రహించి దక్షిణాభిముఖుడై ఏడ్చుచూ ఇట్లు పలికెను. ఏతత్తే రాజశార్దూల విమలం తోయమక్షయం పితృలోకగతస్యాద్య మద్దత్తముపతిష్ఠతు. రాజులలో శ్రేష్ఠుడవైన ఓ తండ్రి, పితృలోకములోనున్న నీకు ఇప్పుడు నేను ఇచ్చుచున్న ఈ పవిత్రమైన జలము అక్షయమై నిన్ను చేరుగాక. తతో మందాకినీ తీరాత్ ప్రత్యుత్తీర్య స రాఘవః పితుశ్చకార తేజస్వీ నివాపం భ్రాతృభిః సహ. పిమ్మట తేజస్శాలి అయిన ఆ రాముడు సోదరులతో మందాకినీ నది ఆవలి తీరమునకు వెళ్లి తండ్రికి పిండ ప్రదానము చేసెను. ఐంగుదంబదరీ మిశ్రం పిణ్యాకం దర్భ సంస్తరే న్యస్య రామస్స దుఃఖార్తో రుదన్వచనమబ్రవీత్. రాముడు దర్భలు పరచి వాటిపై రేగుపండ్లు కలిపిన గార తెలకపిండిని ముద్దలు చేసి ఉంచి దుఃఖార్తుడై ఏడ్చుచూ ఇట్లు పలికెను. ఇదం భుంక్ష్వ మహారాజ ప్రీతో యదశనావయం యదన్నః పురుషో భవతి తదన్నాస్తస్య దేవతాః. మహారాజా, మేము తినుచున్నదానినే నీకు సమర్పించుచున్నాను, సంతోషముతో భుజింపుము. పురుషుడు ఏ అన్నమును తినునో వాని దేవతలు కూడా ఆ అన్నమునే తినెదరు కదా. తతస్తేనైవ మార్గేణ ప్రత్యుత్తీర్య నదీతటాత్ ఆరురోహ నరవ్యాఘ్రో రమ్యసానుం మహీధరం. నరశ్రేష్ఠుడైన రాముడు పిదప ఆ మార్గము మీదుగనే నదీతటమును దాటి వెళ్లి అందమైన చర్యలు గల చిత్రకూట పర్వతమును ఎక్కెను. తతః పర్ణకుటీ ద్వారమాసాద్య జగతీపతిః పరిజగ్రాహ బాహుభ్యాముఖౌ భరత లక్ష్మణౌ. భూమండలాధిపతి అయిన ఆ రాముడు పర్ణశాల ద్వారము చేరి భరత లక్ష్మణులను ఇద్దరినీ చేతులతో కౌగిలించుకొనెను. తేషాం తురుదతాం శబ్దాత్ ప్రతిశ్రుత్కో భవద్గిరౌ భ్రాతॄణాం సహ వైదేహ్యా సింహానామివ నర్దతాం.
ఆ సోదరులు సీత ఏడ్చుటచే ఆ పర్వతమునందు సింహములు గర్జించినప్పుడు కలుగునట్లు ప్రతిధ్వని కలిగెను. మహాబలానాం రుదతాం కుర్వతాముదకం పితుః విజ్ఞాయతుములం శబ్దం త్రస్తా భరత సైనికాః. తండ్రికి జలతర్పణములు చేయుచూ ఏడ్చుచున్న ఆ మహాబలశాలులైన సోదరులు చేసిన వ్యాకులమైన ధ్వనిని విని భరతుని సైనికులు భయపడిరి. అబ్రువంశ్చాపి రామేణ భరతః సంగతో ధ్రువం తేషామేవ మహాశబ్దః శోచతాం పితరం మృతం. భరతుడు రామునితో తప్పక కలిసియుండును. ఈ ధ్వని మరణించిన తండ్రిని గూర్చి ఏడ్చుచున్న వారి రోదన ధ్వనియే అని సైనికులు అనుకునిరి. అథ వాసాన్ పరిత్యజ్య తం సర్వేభిముఖాస్వనం అప్యేక మనసో జగ్ముర్యథాస్థానం ప్రధావితాః. వారందరూ తమ తమ స్థానములు విడిచి ఒకే విధమైన ఆలోచనతో పరిగెత్తుచూ ఆ ధ్వని వచ్చు వైపునకు తమ తమ స్థానములను అనుసరించి వెళ్ళిరి. హయైరన్యే గజైరన్యే రథైరన్యే స్వలంకృతైః సుకుమారాస్తథైవాన్యే పద్భిరేవ నరాయయుః. కొందరు గుర్రముల మీదను, కొందరు ఏనుగుల మీదను, సుకుమారులైన కొందరు చక్కగా అలంకరించిన రథముల మీదను, మరికొందరు కాలినడకను వెళ్ళిరి. అచిరప్రోషితం రామం చిరవిప్రోషితం యథా ద్రష్టు కామో జనః సర్వో జగామ సహసాశ్రమం. ఆ జనులందరూ కొంచెము కాలము క్రితమే ప్రవాసమునకు వెళ్లిన ఆ రాముని చాలా కాలము క్రితము వెళ్లిన వానిని వలె చూడవలెను అను కోరికతో ఆ ఆశ్రమమునకు శీఘ్రముగా వెళ్ళిరి. భ్రాతॄణాం త్వరితాస్తత్ర ద్రష్టుకామాః సమాగమం యయుర్బహువిధైర్యానైః ఖురనేమిస్వనాకులైః. అక్కడ కలసిన సోదరులను చూడవలెను అను తొందరతో ఆ జనులందరూ డెక్కల ధ్వనులతోనూ చక్రాంతముల ధ్వనులతోనూ వ్యాకులమైన వివిధ వాహనములను ఎక్కి వెళ్ళిరి. సా భూమిర్బహుభిర్యానైః ఖురనేమి సమాహతా ముమోచ తుములం శబ్దం ద్యౌరివాభ్ర సమాగమే. అనేకమైన వాహనములు, డెక్కలు, చక్రాంతములు ఆ భూమిని నలగగొట్టుట చేత మేఘములు కమ్మినప్పుడు ఆకాశమునందు వలె సంకులమైన ధ్వని బయలుదేరెను. తేన విత్రాసితా నాగాః కరేణు పరివారితాః ఆవాసయంతో గంధేన జగ్మురన్యద్వనం తతః.
ఆ ధ్వనికి భయపడిన ఏనుగులు ఆడ ఏనుగులు తమ వెంటరాగా మదగంధమును అంతటా వ్యాపింపజేయుచు ఆ వనము నుండి మరి ఒక వనమునకు వెళ్ళినవి. వరాహవృక సంఘాశ్చ మహిషాః సర్పవానరాః వ్యాఘ్రగోకర్ణగవయాః విత్రేసు పృషతైః సహ. ఆ శబ్దము విని వరాహములు, తోడేళ్లు, మహిషములు, సర్పములు, వానరములు, వ్యాఘ్రములు, గోకర్ణములు, గవయములు, చుక్కల జింకలు భయపడినవి. రథాంగసాహ్వానత్యూహా హంసాః కారండవాః ప్లవాః తథా పుంస్కోకిలాః క్రౌంచా విసంజ్ఞాభేజిరే దిశః. చక్రవాకములు, నత్యూహములు, హంసలు, కారండవములు, కొంగలు, కోకిలలు, క్రౌంచములు ఆ ధ్వని విని భయపడి నలుదిక్కులకు పారిపోయినవి. తేన శబ్దేన విత్రస్తైరాకాశం పక్షిభిర్వృతం మనుష్యైరావృతా భూమిరుభయం ప్రభభౌ తదా. ఆ శబ్దమునకు భయపడిన పక్షులతో నిండిన ఆకాశము, మనుష్యులతో నిండిన భూమి ఈ రెండును ఆ సమయమునందు సమముగా ప్రకాశించెను. తతస్తం పురుష వ్యాఘ్రం యశస్వినమరిందమం ఆసీనం స్థండిలే రామం దదర్శ సహసా జనః. పిదప ఆ జనులు పురుషశ్రేష్ఠుడు, కీర్తిశాలి, శత్రు సంహారకుడు అయిన ఆ రాముడు నేలపై కూర్చుండియుండగా చూచిరి. నిగర్హమాణ కైకేయీం మంథరా సహితామపి అభిగమ్య జనో రామం బాష్పపూర్ణముఖోభవత్. వారందరూ రాముని సమీపించి కైకేయిని మంథరను నిందించుచు కన్నీళ్లు కార్చిరి. తాన్నరాన్ బాష్పపూర్ణాక్షాన్ సమీక్ష్యాథ సుదుఃఖితాన్ పర్యష్వజత ధర్మజ్ఞ పితృవన్మాతృవచ్చసః. పిదప ధర్మజ్ఞుడైన ఆ రాముడు చాలా దుఃఖితులై నేత్రములలో బాష్పములు నిండియున్న వారందరినీ చూచి పురుషులను తండ్రులను వలెను స్త్రీలను తల్లుల వలెను కౌగిలించుకొనెను. సతత్ర కాంసిత్ పరిషస్వజే నరాన్ నరాశ్చ కేచిత్తు తమభ్యవాదయన్ చకార సర్వాన్ సవయస్య బాంధవాన్ యథార్హమాసాద్య తదా నృపాత్మజః. అక్కడ రాముడు కొందరిని కౌగిలించుకొనెను, కొందరు ఆ రామునకు అభివాదనము చేసిరి. అప్పుడు దశరథ నందనుడు తన మిత్రులను బంధువులను అందరినీ చేరి అర్హతలను అనుసరించి గౌరవించెను. సతత్ర తేషాం మృదతాం మహాత్మనాం భువం చ ఖం చాశు నినాదయన్ స్వనః గుహాం గిరీణాం చ దిశశ్చ సంతతం మృదంగఘోష ప్రతిమః ప్రశుశ్రువే.
అక్కడ ఆ మహాత్ముల రోదన ధ్వని భూమిని, ఆకాశమును, పర్వత గుహలను, దిక్కులను ప్రతిధ్వనింపజేయుచు మృదంగ ధ్వనివలే అవిచ్ఛిన్నమై వినవచ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రి ఉత్తర శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.